Welcome to Sakshi three T V news. Kurnool ఇరవై ఒకటి భారతదేశంలో సమాచార వ్యవస్థను అభివృద్ధి చేయడానికి కంప్యూటర్ రంగానికి పునాదులు వేసింది. భారత మాజీ ప్రధానమంత్రి భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీని కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కె బాబురావు మంగళవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి కార్యక్రమానికి అధ్యక్షత వహించి పై విధంగా ఆయన సేవలను కొనియాడారు.
ముందుగా పార్టీ కార్యాలయం నందలి శ్రీ రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బాబురావు మాట్లాడుతూ భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందడానికి రాజీవ్ గాంధీ కృషి మరవలేనిదని, ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతకు ఓటు హక్కు కల్పించారని, కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో సాంకేతికత పెంచి మరింత విస్తృతంగా ప్రజలకు సేవలు సత్వరమే అందేలా కృషి చేశారని, దేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థను తీసుకువచ్చి గ్రామాల రూపురేఖలు మార్చిన మహానుభావుడు శ్రీ రాజీవ్ గాంధీ అని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అభివృద్ధి కోసం హైదరాబాద్లో హైటెక్ సిటీ నెలకొల్పడంలో రాజీవ్ గాంధీ తోడ్పాటు మరవలేనిదని, భారతదేశ చరిత్రలో చిన్న వయసులో ప్రధానిగా దేశానికి విశిష్టమైన సేవలందించి చివరి దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన గొప్ప నాయకుడు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ అని, భారతదేశ పార్లమెంట్ చరిత్రలో రాజీవ్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల పదకొండు లోక్సభ స్థానాలు గెలిచి చరిత్ర సృష్టించిందని, జాతీయ విద్యా విధానంలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టి దేశవ్యాప్తంగా జవహర్ నవోదయ విద్యాలయాలు నెలకొల్పి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు నాణ్యమైన విద్య ఉచితంగా అందించారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మూలింటి మారెప్ప, మాజీ ఎమ్మెల్సీ ఎం సుధాకర్ బాబు, కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థులు మాజీ M L A P Muralikrishna, Kasim Vali, standing committee మాజీ chairman P G Narasimhulu Yadav, D C C coordination committee chairman Anantharatnam Madiga, D C C ఉపాధ్యక్షులు బి బతుకన్న, డీసీసీ ప్రధాన కార్యదర్శులు సయ్యద్ నవీద్, కె సత్యనారాయణ గుప్తా, ఎన్ చంద్రశేఖర్, జిల్లా S P S C cell chairman E Lazarus, coordination committee member Kosigi Jilani, జిల్లా social media chairman P Aman, minority cell city అధ్యక్షులు షేక్ కాజా హుస్సేన్, మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి సయ్యద్ ఖాద్రి బాషా, డీసీసీ కార్యదర్శులు వి సుబ్రహ్మణ్యం, అబ్దుల్ హై, అభినాయుడు, కాంగ్రెస్ నాయకులు ఎన్సి బచ్చారన్న, పీజీ ప్రదీప్ యాదవ్, మిన్నల్లా హుస్సేన్, జోసెఫ్ నోయల్, దేవకుమార్, ప్రతాప్, మహిళా కాంగ్రెస్ కె వెంకటలక్ష్మి, మద్దమ్మ తదితరులు పాల్గొన్నారు.